మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో దారుణం చోటు చేసుకుంది. కరీంనగర్ జిల్లా Manakondur మండలం పచ్చునూరు గ్రామానికి చెందిన యువకుడిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం నేను కరీంనగర్ జిల్లా Manakondur మండలం పచ్చునూరు గ్రామంలో ఉన్నాను. ఇదే గ్రామానికి చెందినటువంటి గోపు ప్రశాంత్ రెడ్డి అనే యువకుడిని కొందరు వ్యక్తులు హత్య చేసినట్టుగా మనకు సమాచారం వచ్చింది. సో నిన్న పోలీసులు అయితే మృతదేహాన్ని అయితే ప్రశాంత్ రెడ్డిగా గుర్తించారు. అయితే నిన్న ఉదయం టైంలో పచ్చునూరు నుండి, ఇదే పచ్చునూరు గ్రామం, ఇక్కడ నుండి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఊటూరు గ్రామంలో ఉదయం ఏడు గంటల సమయంలో ప్రశాంత్ రెడ్డిని గుర్తు తెలియని వ్యక్తులు అతనిపై దాడి చేయడం జరిగింది. దాడిలో గాయపడిన వ్యక్తి ప్రశాంత్ రెడ్డి అనే వ్యక్తి ఆ దెబ్బలు తట్టుకోలేక అక్కడే ఉన్నటువంటి ఒక బావిలో దూకడం జరిగింది. సో ఆ బావిలో దూకినప్పటికి కూడా ఆ వ్యక్తులు అతన్ని విడిచిపెట్టకుండా ఆ బావిల నుండి బయటకి తీసి మరి అక్కడ నుండి కారులో అతన్ని తీసుకెళ్ళడం జరిగింది. సో అక్కడ నుండి ఊటూరు నుండి ఊటూరు నుండి వెగురుపల్లి అనే గ్రామం నుండి తీసుకెళ్లి గర్రెపల్లిలో ఉన్నటువంటి ఒక చెరువులో అతన్ని పడేయడం జరిగింది. సో సమాచారం అందుకున్నటువంటి అక్కడ ఇచ్చిన స్థానికుల స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆ ఏసీపీ వెంకటరమణ అలాగే Manakondur సిఐ రాజ్ కుమార్ ఇద్దరి పర్యవేక్షణలో ఆ గర్రెపల్లి చెరువులో అయితే ఆ మృతదేహాన్ని గుర్తించారు. ప్రశాంత్ రెడ్డిపై గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, ఇదే విషయంపై అయితే పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతం ఒకసారి వెళ్దాం, హత్యకు గురయ్యాడో ఆ వ్యక్తి ప్రశాంత్ రెడ్డి అనే వ్యక్తి ఒకసారి ఇంటికి వెళ్దాం, అక్కడ చుట్టుపక్కల ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఎక్కడ ఎక్కడైతే అటాక్ జరిగిందో ఊటూరు గ్రామంలో శివాలయం దగ్గర, ఊటూరు అనే గ్రామంలో శివాలయం దగ్గర అతన్ని అటాక్ చేసినట్టు తెలుస్తుంది. అక్కడ కూడా వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్దాం రండి. రైట్, ప్రస్తుతం నేనైతే పచ్చునూరు గ్రామంలో హత్యకు గురైనటువంటి గోపు ప్రశాంత్ రెడ్డి వారి ఇంటికి వచ్చాను. సో ఇక్కడ చూసుకుంటే ఇంటి దగ్గర విష ఛాయలు అనుకున్నాయి. ఇక్కడ అంతా నిర్మానుష్యంగా మారిపోయింది. ఒకసారిగా ప్రశాంత్ రెడ్డి మరణ వార్త వినగానే గ్రామం అంతా ఒకసారి ఉలిక్కిపడింది. అందులో ముఖ్యంగా హత్యకు గురవడంతో చాలా మంది ఒకసారి ఉలిక్కి పడ్డారు గ్రామస్తులు సైతం. అసలు ఏం జరిగింది అన్నట్టుగా వాళ్ళు కూడా అసలు అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఉదయం సమయంలో అంటే ఆ ఎవరైతే వారు హత్య చేశారో అతను ఇక్కడ ఇంటి దగ్గర రావడం జరిగిందంట. ఇంటి దగ్గర అతను లేకపోవడంతో అతన్ని రెక్కి నిర్వహించినట్టు తెలుస్తుంది. రెక్కి నిర్వహించిన సమయంలో అతను ఇక్కడ నుండి ఊటూరు గ్రామంలో ఉన్నట్టుగా గుర్తించారు. సో వాళ్ళు ఇక్కడ నుండి అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో ప్రశాంత్ రెడ్డి తన అమ్మా నాన్న లేరు, ఇద్దరు చనిపోయారు. ఒక పది ఏళ్ల కిందనే అమ్మా నాన్న ఇద్దరికి ఆ వాళ్ళు దూరం అయ్యారు. సో ఇద్దరు కుమారులు ఎవరైతే ప్రశాంత్ రెడ్డి ఉన్నారో వారికి ఒక శ్యామ్ సుందర్ రెడ్డి అన్న కూడా ఉన్నారు. అన్నకు పెళ్ళి అయిపోయి అతను వేరే కుటుంబంతో ఉంటున్నాడు. సో ఇక్కడ ప్రశాంత్ రెడ్డి మాత్రమే ఉండేవాడు.
ఇంటర్ తర్వాత అతను చదువు మానేసి ఇక్కడ గ్రామంలో ఉంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఒక్కసారిగా ప్రశాంత్ రెడ్డి అయితే హత్య అయితే గ్రామంలో ఒకసారి అయితే గ్రామస్తులంతా ఒకసారి ఉలిక్కిపడ్డారు. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, ఆ కొంతమంది మరి బంధువులు కూడా అని తెలుస్తుంది. సో వారితో మాట్లాడదాం ఏం జరిగింది అన్నది. నా నమస్తే, మీ పేరు?
శంకర్రెడ్డి.
ఓకే, మీకు ఎప్పుడు తెలిసింది విషయం ఇట్లా ప్రశాంత్ రెడ్డి ఇట్లా హత్య?
సాయంత్రం తెలిసింది. పొద్దున తెలిసింది కిడ్నాప్ అయింది అని, కానీ సాయంత్రం వరకు డెడ్ బాడీ అని తెలిసింది.
ఓకే.
అంత విషయం బాధాకరంగానే ఉన్నాం తెలిసినాక. ఏం ఏం జరిగింది అసలు, ఎట్లా జరిగింది అనే విషయం క్లారిటీ అయితే మాకేం తెలియదు.
ఓకే, అంటే ఏమైనా చెప్పాడా మీకు ఇట్లా గొడవ జరుగుతున్నట్టు? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు?
ఏది చెప్పలే, ఏది తెలియదు. తెలియక ఇక డెడ్ బాడీ అయినాక, కిడ్నాప్ అయినాక తెలిసిన విషయం మాకు తెలిసినాకనే అరే ఎట్లా దొరకాలి ఇటు అటు అని పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేస్తే వాళ్ళు సిపి గారు వాళ్ళంతా ఇక పై రోజులు తిరిగి గాలింపు చర్యలు చేపట్టారు.
ఓకే, తెలుసు.
లాస్ట్ ఆరింటి వరకు డెడ్ బాడీ అయింది, డెడ్ అయింది తెలిసింది
అంటే మీకు పొద్దున కిడ్నాప్ అయినట్టు తెలిసిందా మార్నింగ్ టైంలో?
తెలిసింది తెలిసింది.
అప్పుడు ఏమన్నా తిరగడం అంటే చేశారా, తిరిగారా, లేకపోతే డైరెక్ట్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
అదే అది వరకు ఇక వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళు ఏం చేసుకున్నారో తెలియదు, కానీ మాకు తెలిసిన విషయం అంటే గది.
సో నెక్స్ట్ వెళ్దాం, ఎక్కడైతే అతన్ని దాడి చేశారో ఊటూరు గ్రామంలో, ఆ ఊటూరు గ్రామం కూడా వెళ్ళి తెలుసుకుందాం ఎక్కడ అతనిపై దాడి చేశారు, తర్వాత ఎక్కడ అతన్ని హత్య చేయించారు, ఎక్కడైతే బావి ఉందో ఆ బావిలో పడేసినట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అక్కడికి వెళ్దాం, ఊటూరు వెళ్ళి అక్కడ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కరీంనగర్ జిల్లా Manakondur మండలం ఊటూరు గ్రామంలో ఉన్నాను. సో నిన్న హత్యకు గురైనటువంటి ప్రశాంత్ రెడ్డి అనే వ్యక్తిని దుండగులు ఎవరైతే అతన్ని హత్య చేశారో ఇదే గ్రామంలో గుర్తించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనం శివాలయం దగ్గర ఉన్నాను. ఇదే శివాలయం దగ్గర అతన్ని గుర్తించారు. సో వెళ్దాం లోపలికి, ఎక్కడ గుర్తించారు, అతన్ని ఎక్కడ ముందు అటాక్ చేశారు, ఎక్కడ నుండి ఎటు తీసుకెళ్లారు, తర్వాత అతను ఎక్కడ పాతబడ్డ బావిలో అందులో దునికాడు, అంతా మీకు చూపిస్తానండి ఒకసారి. సో రైట్, చూసుకోవచ్చు, ప్రశాంత్ రెడ్డి, గోపు ప్రశాంత్ రెడ్డి తనను అటాక్ చేస్తున్న సమయంలో అతను ఇదే ఇంటి నుండి చూసుకోవచ్చు, ఇదే ఇంటి నుండి అతను ఇటు రావడం, పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. సో అది గమనించినటువంటి ఎవరైతే వారు అతని పైన హత్య చేశారో వారు ఇటు నుండి అతను వెంబడించుకుంటే ఇటు నుండి రావడం జరిగింది. కొంతమంది ఇప్పుడు మనం వచ్చినటువంటి గల్లీ నుండి కూడా ఈ ప్రాంతం నుండి కూడా కొంతమంది రావడం జరిగింది. సో ఇద్దరు దుండగులు అయితే అతను హత్య వెంబడించారు. వెంబడించే ప్రయత్నంలో అతడు ఈ గుండా వచ్చి ఇటు ఇటు పరిగెత్తే ప్రయత్నం చేశాడు. సో ఇటు ఇటు పరిగెత్తుకుంటూ ఆ వెళ్ళిన సిచ్యువేషన్ మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి ఒకసారి.
అతను పరిగెత్తుకుంటూ ప్రశాంత్ రెడ్డి ఆ వ్యక్తి, గోపు ప్రశాంత్ రెడ్డి వ్యక్తి యువకుడు ఇదే ప్రాంతం గుండా పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. సో అతని వెనకాల ఫాలో అయ్యారు. సో అతనికి ప్రశాంత్ రెడ్డికి స్పెక్స్ ఉంటాయి, అతనికి అది ఉంటేనే తనకు చూపు అనేది కనిపిస్తా ఉంటా. సో ఆ సమయంలో అతను ఏం చేయాలో తెలియక వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నంలో ఇదే బావిలో, రైట్, ఇదే ప్రస్తుతం ఇదే బావిలో పాతుపడ్డ బావి, ఇందులో ఎలాంటి నీళ్లు సదుపాయం లేదు, మొత్తం అందులో కట్టెలు ఉన్నాయి. ఇదే బావిలో అతను వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక అతను వాళ్ళు పరిగెత్తే ప్రయత్నంలో, తప్పించుకునే ప్రయత్నంలో ఇందులో దూకడం జరిగింది. ఇదే బావిలో దూకడం జరిగింది. సో ప్రశాంత్ రెడ్డి ఇందులో పడిపోవడంతో ఎవరైతే అతన్ని హత్య చేయడానికి వచ్చిన వ్యక్తులు అతన్ని దాడి చేయడం ఆపకుండా ఇందులో దిగడం మొదలు పెట్టారు. సో ఆ బావిలో దిగారు వాళ్ళు. ఇక్కడ నుండి పైనుండి కూడా అతని పైన రాళ్ళు కూడా రువ్వినట్టుగా తెలుస్తుంది. బావిలో దిగి అందులో అతన్ని హఠాక్ చేసి అందులో అందులో ప్రశాంత్ రెడ్డిని ఆ తాడుతో కట్టి బయటికి తీసే ప్రయత్నం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. సో ఆ సమయంలో మనం చూసుకోవచ్చు, ఆ అతను దాడి చేసిన సమయంలో రక్త మరుగులు కూడా మనకు అందులో కనిపిస్తున్నాయి. సో అందులో ఉన్నటువంటి బావిలో అతన్ని అటాక్ చేసినప్పుడు ఆ రక్త మరుగులు మొత్తం అందులో ఉన్నటువంటి కట్టెల పైన కూడా మనకు రక్త మరుగులు కనిపిస్తున్నాయి. సో ఆ ప్రశాంత్ రెడ్డిని ఆ హత్య చే హత్య చేసే సమయంలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మొత్తానికి ఇందులోనే అతన్ని పూర్తిగా అతన్ని అతి దారుణంగా ఇదే బావిలో కొట్టడం జరిగింది. సో దాని తర్వాత అతన్ని తాడుతో కట్టారంట. అతన్ని ఒక తాడుతో కట్టేసి ఒక జీప్లో రావడం జరిగింది. సో ఆ జీప్ కూడా మనకు దాన్ని మార్క్స్ కూడా ఉన్నాయి. సో ఆ టైర్లో వచ్చినటువంటి మనకు అచ్చులు కూడా కనిపిస్తున్నాయి. అందులో వచ్చి అతనికి ఆ తాడు బిగించి ఆ ఆ జీప్ నుండి అతన్ని ఆ బయటికి తీసే ప్రయత్నం చేయక ఇక్కడ కొంతమంది స్థానికులు వారించడం జరిగిందట. వారించడంతో అతన్ని మళ్ళీ ఎవరైతే ఆ తాడు ఆ మెడకు ఉందో అది తీసేసి భుజానికి వేసుకొని అతన్ని పైకి తీసుకురావడం జరిగింది. సో అతన్ని ఆ తాడుతోని ఆ బంధించిన తర్వాత జీపులో ఎక్కించుకొని ఆ దారి గుండా వెళ్ళారు. ఆ దారి గుండా ఆ ఈ గ్రామం నుండి మరొక కూతవేటు అంటే మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వేగురుపల్లి గ్రామం మీద నుండిగా అతన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వేగురుపల్లి తర్వాత మానేరు వాగు వస్తుంది. మానేరు వాగు తర్వాత గర్రెపల్లి అనే గ్రామం వస్తుంది. అది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం. ఆ గర్రెపల్లి ఆ చెరువు ఇటు చూసుకుంటే ఆ మానేరు వాగు అనుసంధానం ఉన్నటువంటి ప్రదేశంలో అతన్ని అక్కడ శవం అయితే పోలీసులు గుర్తించారు అక్కడ. సో అక్కడికి వెళ్దాం, గర్రెపల్లి కూడా వెళ్దాం. ఎక్కడైతే అతను ఆ మృతదేహం లభ్యమైందో అక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే మన ఆ స్పాట్ జరిగిందో అక్కడ కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం.
ప్రశాంత్ రెడ్డిని ఊటూరులో దాడి చేసిన అనంతరం అక్కడ అతను ఒక కారులో కిడ్నాప్ చేసుకొని ఊటూరు నుండి వెగురుపల్లి అనే గ్రామం మీదుగా గర్రెపల్లికి రావడం జరిగింది. సో ప్రస్తుతం వెనకాల చూసుకోవచ్చు, మా గర్రెపల్లి చెరువు కనిపిస్తుంది. సో మనం గ్రామం నుండి లోపలికి లోపల నుండి వెళ్ళాలి చెరువుకి. మనం వెళ్ళే ప్రయత్నంలో భాగంగా అటు ప్రాంతం అంతా కూడా మనకు వెళ్ళలేకుండా ఉంది. ఆ సిచ్యువేషన్ అంతా అక్కడ బాగాలేదు. మెయిన్ రోడ్డు నుండి మనకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో ఇది గర్రెపల్లి నుండి కరీంనగర్ వెళ్ళే రోడ్డు ఇది. సో ఇక్కడ వెనకాల చెరువు కనిపిస్తుంది. ఈ చెరువు వెనకాల ఉన్నటువంటి మానేరు వాగు సమీపంలో ఉన్నటువంటి చెరువుకు అనుసంధానమైన ప్రదేశంలో మాత్రం ప్రశాంత్ రెడ్డి మృతదేహం లభించింది. అక్కడ పోలీసులు గుర్తించారు. ఉదయం కిడ్నాప్ విషయం అక్కడ స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు గాలింపు చర్యలు చేపట్టినటువంటి పోలీసులు పన్నెండు గంటల తర్వాత ఇదే చెరువులో అతని మృతదేహం గుర్తించారు. సో మొత్తాన్ని చూసుకుంటే ప్రశాంత్ రెడ్డి పైన గతంలోనూ రౌడీ షీటర్ కూడా ఓపెన్ అయినట్టుగా తెలుస్తుంది. అతను గతంలో ప్రభుత్వ ఆస్తిని నష్టం చేసిన సందర్భంలో అతనికి రౌడీ షీటర్ కూడా నమోదైంది. స్థానికులు చెప్పిన సమాచారం ప్రకారం రెండు రౌడీ షీటర్ల గ్యాంగ్ మధ్యలో జరిగినటువంటి గొడవగా మనకు తెలుస్తుంది. మొత్తానికైతే పోలీసులు అయితే విచారణ చేపట్టారు. విచారణలో ఎందుకు హత్య చేశారు, ఎవరు హత్య చేశారు, మిగతా విషయాలకు తెలియాల్సింది. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.